హాయ్ ఫ్రెండ్స్, గత ఆదివారం హ్యాపీ గార్డెనర్స్ వాట్సాప్ గ్రూప్ వాళ్ళ మిద్దె తోట Garden meet Shadnagar లో ఉంటున్న రైతు నేస్తం అవార్డు గ్రహీత అయిన శ్రీ శ్రీమతి ఎన్ ఇందిరా సుధాకర్ గారింట్లో నిర్వహించారని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇందిరా గారు మాకైతే ఆరు బయట ఎదురు వచ్చి హ్యాపీ గార్డెనర్స్ కుటుంబ సభ్యులందరినీ సాదరంగా ఆహ్వానించి లోపలికి ఆహ్వానించారు. తరువాత మిద్దె తోటలో ఉన్న మొక్కలన్నీ దగ్గరుండి చూపించడం, వ్యక్తులను పరిచయం చేసుకోవడం చూపించాను కదా. ఇంకా మేము అడిగిన వింత వింత క్వశ్చన్లు అనుకోవచ్చు, వాటిని అసలు ఎంత సతాయించాము, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన డౌట్లు, ఆ డౌట్స్ అన్నీ కూడా చాలా ఓపిక్గా తను చెప్పడం జరిగింది. అది నేను నా గత వీడియోలో చూపించాను. అందరి పరిచయ కార్యక్రమాలు జరిగినాక, అందరూ రావడం జరిగినాక హ్యాపీ గార్డెనర్స్ అడ్మిన్స్ ఇంకా ఇతర జిల్లాల అడ్మిన్స్తో తన మిద్దె తోటల్లోని కూరగాయలను హార్వెస్ట్ చేసే అవకాశాన్ని ఇచ్చారు. మొదట రైతు నేస్తం అవార్డు గ్రహీత గ్రూప్ అడ్మిన్ అయిన మాధవి మోహన్ గారు పొడుగు రకం వంకాయలను హార్వెస్ట్ చేసి స్టార్ట్ చేశారు కార్యక్రమాన్ని. తరువాత దుర్గా శిరీష గారు క్యాలీఫ్లవర్ని హార్వెస్ట్ చేశారు.
మీరు మేడం ఆ రెండు టమోటాలు చేయండి మీరు, లేదా ఇంకో కాలీఫ్లవర్ అమ్మ.
బ్రోకోలీ అయ్యిందా? కాలేదు కదా, చిన్న.
ఆ కమలా గారి చేత
మిద్దె తోటలో ఇరవై ఐదు సంవత్సరాల విశేష అనుభవం కలిగిన కమలా ఆంటీతో బ్రొకోలీ హార్వెస్ట్ చేయించడం జరిగింది.
ఈవిడ తీయండి.
హాయ్.
అబ్బా ఏందండి ఇవన్నీ? ఈవిడికి ఫోటో తీయండి, నేను చెప్తాను చేయండి సార్. ఈవిడికి చేస్తున్నట్టు మిర్చి ఒక్కొక్క దగ్గర నుంచి దూరం నుంచి వచ్చారు. పోనీ చేయండి, చేయండి. రండి కవిత గారు, ఏం చేస్తారు?
శ్రీమతి Anniitha దేశపాండే గారు టమాటాలను హార్వెస్ట్ చేశారు.
తొందర రావాలి మీరు ఫోటోల తర్వాత.
తర్వాత నల్గొండ జిల్లా చీఫ్ అడ్మిన్ అయిన శ్రీమతి కవిత గారు బ్రొకోలీని హార్వెస్ట్ చేయడం జరిగింది. ఇలా అందరి అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చిన అడ్మిన్స్తోని వరుసగా హార్వెస్ట్లు చేయించడం జరిగింది.
మీ ఇష్టం, ఆవిడ మీకు ఇష్టం వదిలేశారు. ఒక్క నిమిషం ఆగండి, ఫోటోలకు
శివపార్వతి గారు చిక్కుడుగాయల గుత్తిని బంచెస్ లాగా ఉందన్నమాట, చాలా గుత్తిగా ఉన్న చిక్కుడుగాయలను హార్వెస్ట్ చేశారు. తర్వాత దిల్షాద్ గారు కాకర, దీపికా గారు పొడుగు వంకాయలను హార్వెస్ట్ చేయడం జరిగింది.
రైట్, మీరు కూడా ఒకటి చేయండి. జానీ బాయ్ మేడం, దీపికా మేడం చాలా బాగుందండి, ఎక్సలెంట్. ఇంత అసలు మీకు ఏంది, మీ ఖాళీకంతా సరిపోతుంది అమ్మా ఇది.
అచ్యుత సునీత గారు పచ్చిమిర్చిని హార్వెస్ట్ చేయడం జరిగింది.
ఇంకెవరైనా ఫోటోలు హార్వెస్ట్ చేస్తే దిగితే దిగండి మీరు.
ఇలా మీట్కి వచ్చిన అందరి లేడీ అడ్మిన్స్ ఇంకా సీనియర్ గార్డెనర్స్తోని రకరకాల హార్వెస్ట్లు తన గార్డెన్లో ఉన్నవన్నీ కూడా హార్వెస్ట్ చేయించడం జరిగింది. ఇంకా అందరి అడ్మిన్స్ అందరూ అయిపోయినాక మన చీఫ్ అడ్మిన్తో, హ్యాపీ గార్డెనర్స్ చీఫ్ అడ్మిన్ అయిన విత్తనాల దాత, రైతు నేస్తం అవార్డు గ్రహీత, ఏబిఎస్ ఫౌండేషన్ అవార్డు గ్రహీత, ఇలా చెప్తూ ఉంటే ఎన్నో అవార్డులు రివార్డులు పొందిన శ్రీ అప్పారావు గారి చేత మునక్కాడలు హార్వెస్ట్ చేయించడం జరిగింది.
మళ్ళీనా? మళ్ళీ అతకబెట్టి లాగాలా? ఒక్కొక్క నెమ్మది పోయండి సార్.
సార్ హార్వెస్ట్ చేసేటప్పుడు ఫోటో తీయడం మిస్ అయింది సార్ అని చెప్పేసి అని అంటే, సారు అయితే ఇప్పుడు మళ్ళీ అతుకుపెట్టి కట్ చేయమంటారా ఏంటి అని చమత్కారంగా అనడం కొసమెరుపు అన్నమాట.
అతకబెట్టి లాగాలా?
ఇలా అందరి చేత హార్వెస్ట్లు చేయించడం అయిపోయాక గ్రూప్ అడ్మిన్స్ అందరూ కలిసి ఒక ఫోటో తీయడం జరిగింది. గ్రూప్ ఫోటో తర్వాత కుటుంబ సభ్యులతోని, హ్యాపీ గార్డెనర్స్ కుటుంబ సభ్యులతోని కలిసి గ్రూప్ ఫోటో, అడ్మిన్స్ ఫోటో అన్నీ అయిపోయాక కిందికి వచ్చి ఇందిరాగారి దంపతులు ఇచ్చిన శీతల పానీయంను స్వీకరించి పెరటి తోటకు బయలుదేరాము. పెరటి తోటలో ఇక్కడి కంటే ఎక్కువ జోష్తో మండుటెండను కూడా లెక్క చేయకుండా మీట్లో పాలు పంచుకోవడం జరిగింది. అది మరొక వీడియోలో మీతో షేర్ చేస్తాను. ఫుల్ ఫన్తో జోష్తో ఉన్న వీడియోను ఎవరు మిస్ కాకండి. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye, thank you. సర్వేజన సుఖినో భవంతు. Thanks for watching. Bye friends.